భారత ప్రధాని నరేంద్ర మోడీ lakshadweep మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలతో రెండు దేశాల మధ్య నెలకొన్న దౌత్య విభేదాలు మరింత దెబ్బతింటున్నాయి. ఈ నేపథ్యంలో మార్చి పదిహేనులోగా తమ గడ్డపై ఉన్న భారత సైన్యాన్ని వెనక్కి పిలిపించుకోవాలని మాల్దీవుల ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పుడు చైనా అండతో దూకుడు మీదున్న మాల్దీవులను ఒకప్పుడు భీకర తిరుగుబాటు నుంచి మన దేశమే రక్షించింది. మన సైన్యం ఆ దీవుల్లో అడుగుపెట్టి శత్రువులను తరిమికొట్టింది. ప్రపంచ దేశాలు కొనియాడిన అలనాటి ఆపరేషన్ కాక్టస్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్లో మాల్దీవులకు చెందిన వ్యాపారవేత్త అబ్దుల్లా లుతూఫీ అప్పటి మౌమాన్ అబ్దుల్ గయూమ్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేశాడు. శ్రీలంకకు చెందిన People's Liberation of Organisation of Tamil Eelam Plotte group ఆయనకు హెల్ప్ చేసింది. నవంబర్ మూడు ఉదయాన్నే ప్లాటే గ్రూప్కు చెందిన ఎనభై మందితో కూడిన కిరాయి సైన్యం శ్రీలంకకు చెందిన వాణిజ్య నౌకను హైజాక్ చేసి మాలే చేరుకుంది. వీరు మాల్దీవుల్లో బీభత్సం సృష్టించారు. పోర్టులు, రేడియో స్టేషన్లను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అధ్యక్షుడి భవనం దిశగా దూసుకు వెళ్లారు. తిరుగుబాటు గురించి తెలియగానే భద్రతా సిబ్బంది వెంటనే అధ్యక్షుడు గయూమ్ను సురక్షిత ప్రాంతానికి తరలించారు. వీధుల్లో కాల్పులతో విరుచుకుపడిన ఆ కిరాయి సైన్యం కొంతమంది మంత్రులు, పౌరులను తమ ఆధీనంలోకి తీసుకుంది. maldives అధ్యక్షుడు గయూంపై అంతకు ముందే రెండుసార్లు ఇలాంటి తిరుగుబాట్లు జరిగినా పరిణామాలు ఇంత తీవ్ర స్థాయిలో లేవు. కానీ ఈసారి ఎదురైన ముప్పు నుంచి బయటపడే పరిస్థితి కనిపించలేదు. దీంతో సాయం కోసం గయూమ్ పొరుగు దేశాలను ఆశ్రయించక తప్పలేదు. కానీ గయూమ్కు సాయం చేసేందుకు సింగపూర్, శ్రీలంక, పాకిస్తాన్ నిరాకరించాయి. అగ్రరాజ్యం అమెరికా సాయానికి ముందుకొచ్చినా సైన్యాన్ని పంపేందుకు రెండు మూడు రోజులు పడుతుందని తేల్చి చెప్పింది. దీంతో గయూమ్ అప్పటి బ్రిటిష్ ప్రధాని మార్గరెట్ థాచర్కు ఫోన్ చేశారు. అయితే బ్రిటన్ సైన్యం కూడా ఈ దీవులకు చాలా దూరంలో ఉంది. దీంతో ఇండియాను సాయం అడగాలని ఆమె సూచించారు. మరో ఆలోచన లేకుండా ఆయన భారత్ను ప్రస్తుత పరిస్థితుల నుంచి గట్టెక్కించాలని అభ్యర్థించారు. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి మన ఆర్మీని మాల్దీవులకు పంపించాలని నిర్ణయించారు. ప్రధాని కార్యాలయం నుంచి విదేశీ సేవల అధికారి అప్పటి ఆర్మీ చీఫ్ జనరల్ విఎన్ శర్మకు ఫోన్ చేశారు. మాల్దీవుల్లో అత్యవసర పరిస్థితి నెలకొంది. శ్రీలంకకు చెందిన తీవ్రవాదులు ఆ దీవుల్లోకి ప్రవేశించి రాజధాని మాలేను స్వాధీనం చేసుకున్నారు. అధ్యక్షుడు గయూమ్ ఓ పౌరుడి ఇంట్లో తలదాచుకున్నారు.
మంత్రులు బందీలుగా ఉన్నారు. మన సైన్యం సాయం చేయగలదా అని ఆ అధికారి అడిగారు. విఎన్ శర్మ తప్పకుండా చేయగలమని చెప్పారు. దీనికి ఆపరేషన్ కాక్టస్ అని కోడ్ నేమ్ పెట్టారు. బ్రిగేడియర్ ఫారూక్ బల్సారా నేతృత్వంలో ఆగ్రా నుంచి మూడు పారా కమాండో బృందాలు మాలే అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యాయి. వెంటనే ఎయిర్పోర్ట్ను తమ ఆధీనంలోకి తీసుకుని అక్కడి నుంచి పడవల్లో మాలే నగరానికి చేరుకున్నాయి. ఈ క్రమంలో శ్రీలంక కిరాయి మూకలతో భారత సైన్యం భీకర పోరు కొనసాగింది. మన ఆర్మీ కమాండోల ధాటికి వారు చేతులెత్తేశారు. యుద్ధం జరుగుతున్న సమయంలో ఇండియన్ నేవీకి చెందిన ఐఎన్ఎస్ గోదావరి, ఐఎన్ఎస్ బేత్వా శ్రీలంకకు చెందిన ప్లాటే కిరాయి సైన్యం ప్రయాణిస్తున్న నౌకను అడ్డగించి వారిని పట్టుకున్నారు. ఈ పోరులో ఇద్దరు బందీలు ప్రాణాలు కోల్పోగా మరో పదిహేడు మంది శ్రీలంక కిరాయి ముఠా సభ్యులు హతమయ్యారు. ఆపరేషన్ కాక్టస్ను భారత్ విజయవంతం చేయటంపై ప్రపంచ దేశాలు ప్రశంసల వర్షం కురిపించాయి. ఆపరేషన్ కాక్టస్లో భారత్ అదుపులోకి తీసుకున్న శ్రీలంక కిరాయి ముఠా సభ్యులను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మాల్దీవులకు అప్పగించారు. తిరుగుబాటు వెనుక మాల్దీవుల మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం నజీర్ ఉన్నట్లు ఆరోపణలు రావటంతో అతడిపై అభియోగాలు నమోదయ్యాయి. అయితే మాల్దీవుల స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన కృషిని పరిగణలోకి తీసుకున్న అధ్యక్షుడు గయూమ్ ఇబ్రహీం నజీర్కు క్షమాభిక్ష ప్రసాదించారు. ఆపరేషన్ కాక్టస్ తర్వాత ఇండియా మాల్దీవుల మధ్య బంధం మరింత బలోపేతమైంది. ఈ క్రమంలోనే భారత్కు చెందిన దాదాపు డెబ్బై మంది సైన్యం ప్రస్తుతం అక్కడ విధులు నిర్వర్తిస్తోంది. మన సహకారంతో ఏర్పాటు చేసిన రాడార్ స్టేషన్లను, నిఘా విమానాల నిర్వహణ బాధ్యతలను చూస్తోంది. భారత్ యుద్ధ నౌకలు మాల్దీవుల ప్రత్యేక ఆర్థిక జోన్లో గస్తీకి సహకరిస్తున్నాయి. ఈ సైన్యాన్ని మార్చి పదిహేనులోగా ఉపసంహరించుకోవాలని మాల్దీవుల కొత్త అధ్యక్షుడు ముయిజ్జు కోరటం ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది.